టీటీడీ నిర్ణయం మేరకు తిరుపతి వాసులకు ఉచితంగా శ్రీవారి దర్శనం కల్పించనున్నారు. దీనికి సంబంధించిన టోకెన్స్ టోకెన్ల జారీ కోసం తిరుపతి మహతి ఆడిటోరియం వద్ద ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసిన కౌంటర్ ను టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ప్రారంభించారు. గత నెల పద్దెనిమిదవ తేదీన పాలక మండలి సమావేశంలో స్థానికులకు శ్రీవారి దర్శనం పునరుద్ధరిస్తూ నిర్ణయం తీసుకున్నామని టీటీడీ నిర్ణయాన్ని సీఎం చంద్రబాబుకు వివరించినట్లు చైర్మన్ తెలిపారు. సీఎం సూచనల మేరకు తిరుపతి అర్బన్ తో పాటు తిరుపతి రూరల్, రేణిగుంట, చంద్రగిరి వాసులకు దర్శనం కల్పించమన్నారు. ఇకపై రెండు రోజుల ముందుగా స్థానికులకు టోకెన్లు జారీ చేస్తామని ఈవో శ్యామలారావు తెలిపారు. తిరుపతిలోని మహతి ఆడిటోరియంలో, తిరుమలలో కమ్యూనిటీ హాల్లో టోకెన్లు జారీ చేస్తామన్నారు. స్థానికుల ఐదేళ్ల కల ఇవాళ నెరవేరిందని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు.
చైర్మన్ గారు మన కొత్త బిఆర్ నాయుడు గారు మన జిల్లానే, మన చిత్తూరే తిరుపతి.
Okay okay sir, తీసుకో.
వైకుంఠ సపరేట్గా ఇస్తారు సార్.
కొంచెం.
వైకుంఠ నారాయణ ఎంతమంది ఉన్నారు? వైకుంఠ ఏకాదశి సపరేట్గా ఇస్తారంట. దానికి దీనికి సంబంధం అందరూ వచ్చి తీసుకొని.
తిరుమలలో ఉన్న ప్రజలకు కానీ, తిరుపతి, రేణిగుంట, చంద్రగిరిలో ఉన్న ప్రజలందరికీ ఒక మంచి అవకాశం వచ్చింది. ఈ నిర్ణయాన్ని మొట్టమొదటి సమావేశంలోనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఇక్కడ ఎవరైతే అధికారులు ఉన్నారో ఇంత తొందరగా వీళ్ళు అమలు చేస్తారనేది కూడా సాధ్యమవుతుందని నేను అనుకోలేదు. కానీ అతి తొందరలో వీళ్ళందరూ కూడా రాత్రి పగలు కష్టపడి మీకోసం ఈ ఏర్పాట్లన్నీ చేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాం. ఇందులో వేరే వేరే వాటికి తావు లేకుండా మీరు నిర్భయంగా ఇచ్చిన అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని దర్శించుకుంటారని చెప్పేసి స్వామివారిని కోరుకుంటూ.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి నివాసుల కోరిక నెరవేర్చిన ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మన తిరుపతి తిరుమల పాలక మండలి చైర్మన్ బిఆర్ నాయుడు గారు, ఈఓ గారు, అడిషనల్ ఈఓ గారు, సభ్యులు, అధికారులు, స్థానికుల కోరిక ప్రకారం దర్శన భాగ్యం ఐదు సంవత్సరాలు నిలిపేసిన దాన్ని మరలా పునఃప్రారంభించి చేయడం వాళ్ళని మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, చైర్మన్ గారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటూ, ఆ రోజు ఎన్నికలకు ముందు తిరుపతి వాసుల కోరిక చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు రావడం, తిరుమల తిరుమల స్థానికులకు, తిరుపతి తిరుమల స్థానికులకు దర్శన భాగ్యం వెంటనే కల్పిస్తామని మాట ఇవ్వడం, ఇచ్చిన మాట ప్రకారం నెరవేర్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, వాళ్ళకి మన చైర్మన్ గారికి, అది కూడా చైర్మన్ గారు మొట్టమొదటి పాలక మండలి మీటింగ్లో ఈ ఒక్క ప్రతి ఈ యొక్క అవకాశాన్ని తిరుపతి ప్రజలకు కల్పించారు. జీవితంలో ఎప్పుడూ ఎన్డీఏ కూటమి చంద్రబాబు, గౌరవ చంద్రబాబు గారు, గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి గారిని మర్చిపోలేని విధంగా తిరుపతి ప్రజలు కాపాడుకుంటారని తెలియజేసుకుంటూ, అంతేకాకుండా గత పాలనలో అందరికీ తెలిసిన తెలిసిన విషయం, ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదహారు పది పంతొమ్మిది వరకు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో స్థానికులకు దర్శన భాగ్యం కల్పిస్తున్నారు. అది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు రాక్షస పాలన రావడం, కౌరవ సభలో జరగడం, వెంటనే స్థానికులకు దర్శన భాగ్యం కూడా తీసేయడం జరిగింది. అంతటి దౌర్భాగ్య ప్రభుత్వం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో జరిగింది. దాన్ని స్థానిక ఎమ్మెల్యేగా, స్థానిక టీటీడీ చైర్మన్గా ఉండి కూడా ఆయన తిరుమల తిరుపతి వాసుల పైన ఏమాత్రం ప్రేమ అభిమానం లేదు. వాళ్ళకి ఎప్పుడూ దేవుని పైనే నమ్మకం లేదు, తిరుపతి ప్రజలపైన ఎందుకుంటుంది? అందుకే తిరుపతి ప్రజలందరూ కూడా ఈరోజు వారికి తగిన బుద్ధి చెప్పడం కూడా జరిగింది ఈరోజు.